జూలై నాలుగున పుట్టారు తొంభై ఏడులో, చనిపోయింది ఏడవ తారీఖు మే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి, హండ్రెడ్ ఇయర్స్ అయింది అది చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మన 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 ముందు తరం చూశారు, అదృష్టవంతులు. మనకంటే పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు అరవై ఏడు సంవత్సరాలు, చనిపోయి వంద సంవత్సరాలు అయింది అతను, నేను కూడా చూడలేదు. అయినప్పటికీ కూడా అతను అతను ఉద్యమం ద్వారా పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్వం ఎవరికి తెలిసింది కాదు. మహా వ్యక్తి, మహానుభావుడు ఎప్పుడు కూడా కృష్ణగా సినిమా నటులు కృష్ణగా సినిమా తీశారు, మీ అందరికి తెలుసు. ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారు సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, అతని తాలూకు చరిత్ర ఏంటో కృష్ణ గారు బ్రహ్మాండంగా సినిమా తీశారు. అప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు గారు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకరిస్తూ వస్తుంది. అవును కదా, రెండు హట్స్ ఉన్నాయి, ఇది ఒకటి ఉంది. అక్కడ సమాధి పైన పెచ్చులు రాలిపోతున్నాయి. అవన్నీ ఎస్టిమేషన్ ఏమని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. ఇక్కడ మల్లికార్జున గారు మీరు కూడా బాధ్యత తీసుకోవాలి, మీ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో కలిసి ఉంది. తీసుకొని ఇమీడియట్గా ఎస్టిమేషన్ వేయండి, ఎంత చెప్పండి, మీ ప్రభుత్వం నుంచి మీరు ఎంత ఇవ్వగలరో చెప్పండి. మిగిలిన డబ్బు కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను, మీరు ఎంత పెట్టగలరు ఇమీడియట్గా. రెండోది సార్, ఇక్కడ ఇక్కడ విజిటర్స్ వస్తారు, చాలామంది విజిటర్స్ వస్తారు. ఈ మధ్య అల్లూరి సీతారామరాజు గురించి ఎప్పుడైతే ప్రచారం జరిగిందో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి భీమవరంలో స్టాచ్యూ ఓపెన్ చేశారు. అప్పటి నుంచి అందరూ చాలా మంది వస్తున్నారు. కానీ కూర్చోడానికి బదలు లేవు, కూర్చోవడానికి షెల్టర్ లేదు, టీ కావాలంటే టీ తాగడం లేదు. ఎందుకు వస్తారండి ఇంత దూరం? అవన్నీ కొంచెం పెద్ద ఖర్చు ఏం కాదు, పెద్ద కోట్లు కోట్లు అయిపోదు. నేను మా మన అనకాపల్లి ఎంపీ గారు రమేష్ గారితో మాట్లాడాను, యాభై లక్షలు ఇస్తున్నారు మనకి దీనికి. ఆ యాభై లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టాలని ముందు ప్లాన్ చేయండి, డిజైన్ చేయండి. షెల్టర్ ఎంత పెట్టాలి, ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి సార్. ఇక్కడికి వచ్చిన విజిటర్స్ టాయిలెట్కి ఎక్కడికి వెళ్తారండి? రోడ్డు మీద పోవాలా? కట్టించాం, టాయిలెట్స్ కట్టించాం, మెయింటెనెన్స్ లేదు.
దీనికి ఆదాయం లేదు. మొన్నటి వరకు ఇక్కడ పనిచేసే జీతాలే లేవు. కొన్నాళ్ళు నేను ఇచ్చాను, కొన్నాళ్ళు జిల్లా పరిషత్ ఇప్పించాను. తర్వాత నా ఫ్రెండ్స్ చేత డబ్బులు వసూలు చేసి ఆరు లక్షల రూపాయలు బ్యాంకులో వేసాను. ఇక్కడ ఈ ఊరు బ్యాంకులో ఉన్న డబ్బు ఉంది, దాంట్లో కొంత డబ్బు ఏమో జీతాలకు ఇచ్చాను నేను. ఇంకా కొంత ఎంత ఉంది నేను నాలుగు లక్షల ఇంకా ఇప్పుడు కూడా డబ్బు ఉంది, నాలుగు లక్షల ముప్పై రెండు వేలు బ్యాంక్ కృష్ణదేవిపేట బ్యాంకులోనే ఉంది డబ్బు. ఆ డబ్బు కూడా ఖర్చు పెట్టింది. దీనికి ఏముంది? లైట్లు లైటింగ్ లేదు. తర్వాత దీనికి వాటర్ ఫెసిలిటీస్ ఆ ఏట్లోంచి రావాలి సార్. అప్పుడు పెట్టాం, మోటార్ పెట్టాం, మరి మోటార్ ఏమైందో ఏమైందో మనకు తెలియదు. అది ఆ మోటార్ నీరు రావాలి. నా రిక్వెస్ట్ ఏం లేదు సార్, ఇక్కడ డిపో ఉన్నారండి, డిపో అతనిలా పోరాటం చేయలేం కానీ అతను పెళ్లి లేదు పాప, పెళ్లి చేసుకోకుండా పోరాటం చేశాడు. పెళ్లి జరగాలి అతనికి. జరిగే మూమెంట్లో కూడా పోరాటం కోసం పెళ్లి కూడా చేసుకోవడం మానేశాడు, కుటుంబాన్ని వదిలేశాడు. తల్లి వస్తుంది ఒక పక్క, సినిమాలు చూశాను, నాకు హిస్టరీ చూశాను, సినిమా చూశాను. తల్లి వచ్చి బాబు రారా, ఇంటికి రారా బాబు, పెళ్లి చేసుకోరా, నీకోసం ఒక అమ్మాయి రెడీగా ఉందిరా బాబు అని చెప్తే, నాకు పెళ్లి కంటే ముఖ్యం దేశం తాలూకు స్వాతంత్రం చెప్పినట్టు మహా వ్యక్తి ఎంతమంది చెప్తారండి ఈ రోజుల్లో. అంచేత అటువంటి వ్యక్తికి మనం అందరం కూడా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. వీలంత వరకు అతను అడుగుజాడలో నడలేం, అది మనం అనుకుంటాం కానీ అంత మహానుభావాలు కొంతమందికి అలవాటు ఉంటుంది. కానీ నడవలేకపోయినా ఆచరించకపోయినా అప్పుడప్పుడు అతను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. ఇలా మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు గారు కానీ రాజు గారు కానీ, ఈ క్షత్రియ సంఘం ఉంది రాజుగారికి, వీళ్ళు కూడా అల్లూరి సీతారామరాజు గారు కూడా క్షత్రియుడు కాబట్టి వీళ్ళందరూ కూడా సంఘంగా ఏర్పాటు చేశారు. ఇక్కడే కాదు, స్టేట్ లెవెల్ రా ఇండియా లెవెల్లో కూడా క్షత్రియ సంఘం ఉంది. ఒకసారి వీళ్ళందరూ కలిసి మేము అందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అండి ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి ఆలోచిస్తున్నప్పుడు నర్సీపట్నంలో పెట్టాలని ముందు అనుకున్నారు. అప్పటికే నర్సీపట్నం డిగ్రీ కాలేజీలో అల్లూరి సీతారామరాజు విగ్రహం పెట్టించాను నేను. అలాగే నర్సీపట్నంలో విగ్రహం ఉంది కాబట్టి ఎక్కడ పెట్టాలంటే అప్పుడు ఇక్కడ పెట్టాలని చెప్పి వాళ్ళు తీర్మానం చేశారు. వాళ్ళందరూ కలిసి డబ్బులు వేసుకొని సంఘం తరపు డబ్బులు వేసుకొని ఇప్పుడు అక్కడ పెద్ద విగ్రహం పెట్టాం కదా, ఆ విగ్రహం పెట్టింది క్షత్రియ సంఘం వాళ్ళు ఇచ్చింది. అలాగే అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు, సహకరిస్తున్నారు. అయితే మిమ్మల్ని ఇక్కడ లోకల్ పర్సన్స్ నేను కోరేది ఏంటంటే, జయంతి రోజున చనిపోయిన రోజున వచ్చి పువ్వులేసి వెళ్ళిపోవడం కాదు.
మళ్ళీ ఇప్పుడు అయిపోయిందా? మళ్ళీ చనిపోయిన మరణించిన రోజు వస్తాం కదా పూలేయడానికి. ఎక్కడి నుంచో దూరం నుంచి, నర్సీపట్నం నుంచో ఎక్కడి నుంచి రాలేదు. మరి లోకల్గా అల్లూరి సీతారామరాజు సంఘం అనే సంఘం ఉంది కదా, మీరు ఆ కేడీ కృష్ణదేవిపేట ఊళ్ళో గోళీలాట్లో పేకాట బదులు రోజు సాయంత్రం వచ్చి గంట కూర్చోవచ్చు కదా ఇక్కడ. ఏమా అక్కడ ఏదో రోడ్డు పక్కన కూర్చుని బదులు ప్రతిరోజు సాయంత్రం వచ్చి గంట అరగంట కూర్చుంటే ఈ పార్కుని డిస్టర్బ్ చేయరు. లేదా రాత్రులు వచ్చి ఎంతమంది ఇక్కడ మందు కొడుతున్నారు, మందు కొట్టమా? ఇంకా అంతకంటే పాపం ఏముందా? అల్లూరి సీతారామరాజు పార్కులో గంజాయి తాగడమా? ఇంకా అంతకంటే మహాపాపం ఏముందా? ఇవన్నీ చేసేసి మళ్ళీ అల్లూరి సీతారామరాజు రాజు గారి కోసం ఉపన్యాసాలు ఇస్తాం మనం. పద్ధతి కాదు. ఊర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు ఈవేళ, వాళ్ళు కూడా ఒక సంఘం ఉంది. అప్పుడప్పుడు చూసి ఈ మొక్కలు ఎలాగ ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు చూసి ఆ రోజు ఇక్కడ ఈ హట్స్ అవి మనం వేసాం, రౌండ్గా ఉన్నాయి హట్స్, ఇటు పక్క ఉన్నాయి, మొత్తం టాపులు లేచిపోయాయి. అవి గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఓ వాగ్దానాలు మనం చేస్తారు, కోటి ఇరవై నాలుగు లక్షలు ఇస్తానని చెప్పి ఆ పెద్ద పేర్లు రెండు అందరూ చెప్పేశారు. ఇక్కడ నేను మాట ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే స్పీకర్ నేను. ఇప్పుడు chandrababu గారు నన్ను నోరు మూసిస్తారు, లాస్ట్ వేస్తారు స్పీకర్ పదవి ఇచ్చి. పూర్వంలాగా మాట్లాడడం కాదు నాకు. అంటే పెద్ద పెద్ద మనిషి అయితే అంటారు కదా, అలాగే పెద్ద మనిషి అయిపోయింది నేను. అంచేత లిమిట్గా మాట్లాడాలో, ఉన్నది నాలుగు మాటలు చెప్పాలి తప్పించి పూర్వంలా ఉపన్యాసాలు కామెంట్ చేయడం కుదరదు. అంటే రాజ్యాంగం అని పదవి ఇది. మరి మీ అందరి దయ వల్ల అత్యున్నత పదవి, పదవి మాత్రం చాలా పెద్ద పదవి కాదనలేదు, కానీ స్వేచ్ఛగా మాట్లాడలేను. ఇంతకుముందు అయితే ఎవరైనా రారా పోరా అనేవాడిని, ఇప్పుడు నాకు మాట్లాడక అవ్వదు. అంచేత మీ అందరినీ కోరింది ఏంటంటే మీరు కూడా బాధ్యత తీసుకోండి. అప్పుడే కలెక్టర్ గారు మేము మాట్లాడుకున్నాం, ఆ హట్స్ మళ్ళీ పో ఎక్కువ చేయొద్దు, పది మంది కూర్చోడానికి హట్స్ ఉండాలి కదా, అది దానికి ఖర్చు ఎంత అవుద్ది? కృష్ణదేవిపేట పంచాయతీ ఎందుకు చేయకూడదమ్మా? ఇది కృష్ణదేవిపేటనా? ఈ స్థలం కృష్ణదేవిపేట పంచాయతీ ఉందా? మరి పంచాయతీ ఎందుకు చేయకూడదు? ఇంకా మా ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఇక్కడ, ట్రైబల్ కదా మాకు. నీ పంచాయతీ, నీ పంచాయతీలో టాయిలెట్స్ మెయింటైన్ చేయడానికి నీకు ఇబ్బంది ఏముంది?
అదే మా పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసేయండి. రెస్పాన్సిబిలిటీ పంచాయతీ, పంచాయతీ నుంచే క్లీనింగ్ చేయాలా. ఆ క్లీనింగ్ చేసే జీతాలు కూడా పంచాయతీ ఇవ్వాలి. బోల్డు డబ్బు వస్తుంది పంచాయతీ. ఇప్పుడు అంటే ఈ ప్రభుత్వంలో డబ్బులు ఇవ్వలేదు కానీ పంచాయతీకి ఎంత డబ్బు వస్తుంది? ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అది ఇమీడియట్గా ఆర్డర్ ఇవ్వండి. మీరు ఆర్డర్ ఇచ్చి టూరిజం ప్లేస్ మొత్తం మెయింటెనెన్స్ అంతా పంచాయతీ నుంచి ఇవ్వాలని చెప్పి ఒక ఆర్డర్ ఇవ్వండి. ఎందుకంటే ఇంపార్టెంట్ ప్లేస్ మనకి ఏముంటుందమ్మా? రాసుకొని నోట్ చేసుకోండి, ఇవ్వండి. పంచాయతీ నుంచి ఖర్చు పెడతారు. టాయిలెట్స్ క్లీన్ చేయలేరా? టాయిలెట్స్ ఉండాలి కదా. రెండోసారి అక్కడ బిల్డింగ్ కట్టాం, ఇందాక వెళ్ళారు మనం చూస్తారు. అదేంటంటే అవసరం లేదు, దీనికి వచ్చిన ఆదాయాన్ని దీనికే సరిపోయేలా మనం చేసుకోగలిగితే ఎవరి మీద ఆధారపడే అవసరం లేదు మనం. దానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయమని చెప్పి కోరుకుంటూ, అలాగే ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు, వారు చదువుకున్న వ్యక్తి. ఇతను ఎంతో మంది కుర్రవాళ్ళకి చదువు చెప్పారు, దాంట్లో ఎంతో మంది కుర్రవాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు వేణు కూడా అడిగాడు, నేను మంచి క్వశ్చన్ వేసాడు మీకు. ఆ పుస్తకాలు ఇస్తే కుర్రవాళ్ళు కొంతమంది కూర్చుంటారు సార్, కూర్చొని చదువుకుంటున్నారు. వాళ్ళకి ఆ పుస్తకాలు ఇచ్చారనుకోండి, దాంట్లో ఎవరో కలిసి ఎంఆర్ఓ, ఎండిఓ, అదే ఆర్డీఓ అవ్వచ్చు, కలెక్టర్ అవ్వచ్చు, ఏముంది. ఆ అవకాశం మీకు కల్పించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఇంకో విషయం సార్, ఇమీడియట్గా ఈ హట్స్కి ఒక గవర్నమెంట్ లేట్ అయినా మీరు ఎస్టిమేట్ చేసి నాకు ఇస్తే నేను మా ఫ్రెండ్స్ ద్వారా కానీ మీ రాజుగారు కానీ మనం కూర్చొని మేమే చేయించేస్తాం. తర్వాత చూసుకుందాం మన డబ్బులు అయ్యింది మేమే చేయించేస్తాం. రెండోది అంటే ఇందాక లోపల నాకు చిన్న సాలో కప్పారు. ఎవరు కప్పారు తెలుసా మీకు? చూడలేదు, మీరు చూడలేదు కదా. పడాల వీరభద్రరావు గారు, జాతీయ అల్లూరి సంఘం అధ్యక్షులట, పెద్ద అది తెలుసు, మనం మొదటి నుంచి తెలుసు అనుకోండి. చాలా అల్లూరి సీతారామరాజు గారి గురించి చాలా విషయాలు చెప్పారు. లోపల ఫోటో ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. ఎవరో రాజమండ్రిలో పెయింట్ వేసారు అల్లూరి సీతారామ ఫోటో, చూడండి చాలా బాగున్నాయి. లోపల చుట్టూ పెట్టారు. నాకు చిన్న సాలువ కూడా కప్పారు. చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ఇదే వీరభద్ర గారు అయ్యన్న పాత్రుడు పనికి పనికిమాలిన కొడుకు అని తిట్టింది ఒకసారి. ఇదే వీరభద్రరావు అయ్యన్న పాత్రుడు పనికిమాలిన కొడుకు, ఇదే నాయకుడు అన్నాను. ఓన్లీ నేను బాధపడినాను అంటే ఏం బాధపడినా, పెద్దల ఆశీర్వాదం. కానీ ఇప్పుడు కన్నా అల్లూరి సీతారామరాజు పార్క్ మీద మీకు మంచి దృష్టి పడిందండి, చాలా సంతోషం. నేను ఏదోలాగా భావించను కానీ నేను మీకు సహకరిస్తాను. అందరూ కలిసి చేద్దాం. ఓకే.
అంచేత మీరందరూ కలిసి నా ఉద్దేశం ఏంటంటే వేణు కానీ పెద్దలు ఉన్నారు, ఇంకా ఈ అందరూ కూడా రామరాజు గారు అంటే మహా అభిమానం నాకు తెలుసు. మీరందరూ కూడా కావాల్సిన కార్యక్రమం చెప్పండి. నేను కూడా chandrababu గారు నాకు మంచి స్థానం ఇచ్చారు ఇవాళ.